అయ్యో వాయిస్ కూడా ఫోన్ చేస్తున్నావు.
భూయో భూయో నమామ్యహం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే శ్రీ నారాయణి నమోస్తుతే. నమో లక్ష్మీనారాయణ నమః. నమో పుండరీకాక్ష నమో వాగీశం వదాయ జనార్దనం జనానంద జానకీ వల్లభం హరిం ప్రణమామి సదా సత్యనారాయణ సత్యనారాయణ
అన్నా అన్నా అన్నా
సత్యనారాయణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి, ఇలా యాదవ సంఘానికి.
కూడా నమ్మడు పోనీ.
హరి ఓం. యచ్చ ప్రేతో భూత్వా జుహాయదాస్య మన్వహం శ్రియం పంచదశ శ్రీకామస్య ప్రదర్శపే ఆనందగర్భమతిదేవా చక్రేత ఇతి విశ్రుత ఋషేంద్రే త్రే పుత్రా స్వయం శ్రీదేవ దేవత పద్మాసనే పద్మగౌర పద్మాక్షి వసుంధరే త్వం వా భజాస్తు పద్మాక్షి సర్వభాగ్యః అస్య మహాధనే ధనమేషుతాం దేవీం సర్వకామ్యార్థసిద్ధయే పుత్రపౌత్రధనం భాగ్యం హస్తశ్వాజావిగోరధం ప్రజానాం భవసి మాతా విస్మృతం కరోత్వాం.
ముంగట పెట్టగా కెమెరా నీ కొడుకు వస్తున్నా కాలని.
ఓం మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. శ్రీ మహాగో మహాలక్ష్మీ దేవతానుగ్రహ ఫలప్రసాద సిద్ధిరస్తు. యాఫళీ వీర్యఫలాఫలాజాంత పుష్పణి బృహస్పతి ప్రసూదాస్థానో ముంచం సుగంహస. జై శ్రీకృష్ణ భగవానికి.
లోకేశ్వర కృష్ణపాగీత బ్రాహ్మణ గోధనాక్షిహరణ నిర్వాణ సంధాయక నీకు మృక్కెద కృపవే భవలతలు నిత్యాలు తప్పాగతి అని ఇందాక మా రాముగారు చెప్పారు. మరి కృష్ణ పరమాత్మ యొక్క అనువంశీయులైనటువంటి మనం సమాజంలో ఎంతో ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది, ధర్మాన్ని నెలకొల్పాల్సినటువంటి అవసరం ఉంది. కృష్ణ పరమాత్మ జగద్గురువై తాను మార్గదర్శనం చేశాడు మనకు ఎన్నో మహత్తరమైనటువంటి ధర్మసూత్రాలు. అలాంటి ధర్మసూత్రాలన్నీ సాధనం అంటుంది శాస్త్రం. కాబట్టి ఈ శరీరం ధర్మ సంస్థాపన కోసమే ఉపయోగించాలి. అందులో భాగంగా ఈనాటి శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాన్ని పురస్కరించుకొని, సందర్భాన్ని పురస్కరించుకొని ఈనాడు మనం శాసనసభ్యులైనటువంటి ధన్పాల్ సూరన్న గారిని ఆహ్వానించుకున్నాం. మరి సంఘ సభ్యులు, సంఘమిత్రులు, మహిళా శిరోమణులు అందరూ కూడా మనం ఈ సంఘటితంగా ఉండి కల కలియుగానికి సంఘశక్తే మూల కారణం కాబట్టి సంఘంగా ఏర్పడినటువంటి మనందరూ మహాభారతంలో కానీ అనేక ధర్మాలు, అనేక శాస్త్ర నియమాలన్నీ కూడా సూచించాడు.
నువ్వే కింగ్ అయిపోతున్నావు.
కాబట్టి పెద్దవాళ్ళ వాళ్ళు ఎలా ఆచరించుకుంటూ పోతే మన పిల్లలు కూడా అలాగే ఆచరించుకుంటూ పోతారు. కాబట్టి మనం కూడా మనం పెద్దవాళ్ళమైన వాళ్ళం విధిగా సంఘానికి వచ్చి ఇలా పండగలో ఉన్నటువంటి పరమార్థాన్ని తెలుసుకొని పెద్దలను గౌరవించడం, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని అనేక రకాలైనటువంటి ధర్మాలు మనం ఆచరిస్తే ఆ ధర్మం పరిరక్షించబడుతుంది, ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. కాలం మూడు పూటలా చక్కగా వర్షిస్తుంది. కాలానుగుణంగా రోగబాధలు, క్షామబాధలు ఏమీ పీడలు చీడపీడలు లేకుండా మానవుడు ఆయురారోగ్య సుఖభోగాదులతో అనుభవించాలి అంటే పరమాత్మ యొక్క అనుగ్రహం తప్పకుండా సుఖంగా ఉంటాం. కాబట్టి అలాంటి పరమాత్మ అయినటువంటి కృష్ణ పరమాత్మను మరొక్కసారి మనం ధ్యానం చేసి మరి ఇప్పుడు మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ధన్పాల్ సూరన్న గారికి ఎన్నో పనులు, ఎన్నో కార్యక్రమాలకు వారు హాజరు కావాలి కాబట్టి, మరి ప్రజాప్రతినిధులు కాబట్టి ఎక్కువగా సమయం తీసుకోకుండా కృష్ణ పరమాత్మకి, కృష్ణ పరమాత్మకి, గోమాతకి, యాదవ సంఘానికి, జై అనని వాళ్ళకి.
వారు ఎమ్మెల్యే గారికి సన్మానిస్తున్నారు. Thank you sir. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి. ఎమ్మెల్యేగా తనకంటూ ఒక సుస్థిర స్థానాన్ని ఇందూరులో స్థా స్థాపించుకున్నటువంటి మా సూర్య నారాయణ గుప్తా గారికి ఆహ్వానం, శుభాకాంక్షలు యాదవ సంఘం తరపున తెలియజేస్తూ వారు రెండు నిమిషాలు మాట్లాడారు.
భగవానికి జై. శ్రీకృష్ణ. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభ సందర్భంగా ఇందూరు నగర యాదవ సోదర సోదరిమణులకు, యువకులకు, చిన్నారులకు నగర యాదవ సంఘ ఈ ప్రాంగణంలో వేదిక మీద ఉన్న అధ్యక్షులు మల్లేష్ యాదవ్ గారికి, స్థానిక కార్పొరేటర్ సాయి వర్ధన్ గారికి, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు కో కన్వీనర్ రాగి నారాయణ యాదవ్ గారికి, మరియు కిషోర్ గారికి, కూర్చో కూర్చో అన్న అన్న కూర్చోండి ఇప్పుడే, మరియు వేదిక మీద ఉన్న పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు, శుభాభినందనలు. మరియు శ్రీకృష్ణుడి గొప్పతనం గురించి వివరంగా మనకు వివరించిన చిరంజీవులు గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు, శుభాభినందనలు అందరికీ కూడా. కృష్ణం వందే జగద్గురు. కృష్ణుడు ఆశీర్వాదం ఉంటే జగమంతా కూడా ఆనందమే. ఎందుకంటే ముఖ్యంగా భారతదేశం ప్రపంచంలో ఏ దేశంలో కూడా దేవుళ్ళు జన్మించరు.
దురదృష్టకరమన్నారు. ఇప్పటికైనా
దేవతలు విహరించిన పరిపాలించిన భూమి ఏదంటే భారతదేశం.
గోవధ చట్టంపై
అటువంటి భారతదేశంలో మనం పుట్టడము, దాంట్లో ముఖ్యంగా హిందువులలో పుట్టడం అనేది మనం ఎన్ని జన్మలు పుణ్యం చేసుకుంటామో మనం హిందువులలో పుట్టడం.
కఠినంగా వ్యవహరించి
ఇక్కడ
గోమాతగా భావించే
ఆ కృష్ణుడి ఆశీర్వాదము మనపైన, మన కుటుంబ సభ్యులపైన,
హిందువులు
యాదవ సోదర సోదరుల పైన, ఇందూరు నగర ప్రజలపైన నిండుగా ఉండాలని, వర్షాకాలం రైతులు మంచి పంటలు పండించాలని ఆ శ్రీకృష్ణుణ్ణి వేడుకుంటూ, నేను గతంలో కూడా ఇక్కడ రావడం జరిగింది, కానీ తక్కువ తక్కువ ఇది ఇక్కడ ఇంకా పని అయితే కంప్లీట్ ఇంకా అవసరం కూడా ఉన్నది.
పవిత్రంగా
ఇంకా పని గతం కాకుండా
గోవధపై ప్రభుత్వం వెంటనే
ప్రభుత్వం నుండి మనం ఏదైతే ఎమ్మెల్యే ఫండ్ అంటామో, ప్రభుత్వం మారినందుకు ఇప్పటి వరకు ఏం ఫండ్ రాలేదు.
తగిన విధంగా కఠిన శిక్ష
త్వరలోనే ఫండ్ వస్తుందని మెసేజ్ వస్తూ ఉంది. వచ్చిన తర్వాత తప్పకుండా ఈ ఫంక్షన్ హాల్ గురించి, నగర యాదవ సంఘం గురించి నా వంతు సహకారం చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తాను.
గోవధ చేసేవారిపై కఠినమైన శిక్ష పడేలా చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చిన ఎమ్మెల్యే ఫండ్, అది నా ఫండ్ కాదు, అది ప్రజల సొమ్ము.
కార్యక్రమంలో దుబ్బ యాదవ్ సంఘం
ఆ ఫండ్ ఇచ్చినప్పుడు నా వంతు నా ట్రస్ట్ ద్వారా, ధన్పాల్ లక్ష్మీబాయి విఠల్ కృష్ణ ట్రస్ట్ ద్వారా నేను సొంతగా లక్ష రూపాయలు ఇస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తాను.
అధ్యక్షులు లక్ష్మీనారాయణ
చాలా శుభదినం. ఎందుకంటే కృష్ణుడి ఆశీర్వాదం అంటే అన్నీ ఉన్నట్లే, ఆయన దయ ఉంటే దేశం రాష్ట్రం అంతా కూడా ప్రజలలో హిందూ భావాలు పెరగాలని, హిందూ ధర్మం దినదినాభివృద్ధి చెందాలని, హిందూ ధర్మం పటిష్టం కావాలని, ముఖ్యంగా పురాతన కాలంలో ప్రతి ఇంట్లో గోవు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం.
పంచతి దీపం వెలిగించి భక్తవత్సల
కానీ మార్పు కనిపిస్తూ ఉంది. కొన్ని రాష్ట్రాలలో, ముఖ్యంగా ఉత్తరాఖండ్, అస్సాం, గుజరాత్ అటువంటి రాష్ట్రాలలో గోవధ పటిష్టంగా నిర్వహిస్తూ ఉన్నారు.
ఈయనతో పాటు నగరం యాదవ సంఘం
అక్కడ ప్రభుత్వమే నిషేధించడం జరిగింది.
అధ్యక్షుడు గణేష్ యాదవ్,
దేశవ్యాప్తంగా కూడా గోవధ చట్టము ఉన్నప్పటికీ అది కొన్ని లొసుగులతోటి పూర్తిగా దేశవ్యాప్తంగా గోవధ నిషేధ చట్టం అమలు కావడం లేదు. తప్పకుండా మోడీ గారి ఆధ్వర్యంలో ఈరోజు మనం అన్ని చూస్తూ ఉన్నాం. పది సంవత్సరాల మోడీ గారి పరిపాలనలో దేశం అభివృద్ధి దిశగా అన్ని రంగాల్లో ముందుకెళ్తా ఉంది. గోవధ నిషేధం దేశవ్యాప్తంగా పాటు తెలంగాణలో కూడా ప్రభుత్వము ఆ చట్టాన్ని అమలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే గోవుని పెంచడం ఎన్ని జన్మల పుణ్యమో అది. ఎక్కడైతే గోవు ఉంటుందో అక్కడ అంతా కూడా సస్యశ్యామలమే. కనుక మరొకసారి ఈ శుభదినాన శుభ సందర్భంగా ప్రతి ఒక్క యాదవ సోదర సోదరుమణులకి శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఎక్కువ ఎందుకు మాట్లాడతలేనంటే మీకు చాలాసేపటి నుంచి వేడి చేపిస్తున్నాం. ఇక్కడ యాదవ సంఘం కింద నా సోదరుడు కూడా అక్కడ ఉండే తర్వాత కొన్ని రెండు కార్యక్రమాలు చేసుకుని రావడం వల్ల ఆలస్యమైంది. దయచేసి పెద్ద మనసుతో ఏమనుకున్నదని కోరుకుంటూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. జై.
ఛానలే హైదరాబాద్లో ఉన్నప్పటికీ కూడా నేను తప్పకుండా వస్తానని హామీ ఇచ్చి తప్పకుండా వచ్చినందుకు ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
మాట్లాడిన వీడియో క్లిప్పింగ్ పంపాలి. ఎందుకు మ్యాటర్?
కృష్ణ జయంతి అభినందనలు మరియు వచ్చినందుకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా ఒకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎప్పుడు పిలిచినా, మీరు ఏ సూచించినా ఆ సేవకు ముందుంటామని.